అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి ఇరవయో శ్లోకము భావంతో. కిరంతి మంగేభ్యః కిరణ నికురుంభామృతరసం హృది త్వామాధత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరః ప్లుష్టాన్ దృష్ట్వా సుఖయతి సుధాధార శిరయా. భావము: సహస్రకార కమలములతో దేవి స్వరూపము అమృతధారలను వర్షిస్తూ ఉంటుంది. ఓ జగన్మాత తల్లి, సర్వ అవయముల నుండి అమృత రసమును వర్షించుచున్న నిన్ను ఏ సాధకులైతే చంద్రకాంతమణి నిర్మిత దేహము గల ప్రతిమ వలె, అంటే స్ఫటికము వంటి కాంతి గల రూపముతో తన హృదయమందు ప్రతిష్ఠించుకుని ధ్యానించునో వారికి గల అన్ని రోగముల నుండి తన అమృతధారలచే స్వస్థత చేకూర్చెదవు. శ్రీమాత్రే నమః.